ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జిత. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము రెండు అంటే బాగా bhagavadgitaలో విషాద యోగము ప్రథమ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాము. దాని యొక్క సింహావలోకనం మొత్తం సారాంశాన్ని కూడా చేసుకున్నామండి. అయితే సాంఖ్యయోగం కంప్లీట్ అయినప్పటికీ దాన్ని విడివిడిగా కాకుండా మొత్తం ఒకసారి మళ్ళీ సింహావలోకనం చేయడానికి మనము దాంట్లో ఉన్న సారాంశాన్ని తెలుసుకోవాలి. అయితే ఇవి చాలా ఉన్నాయి కాబట్టి రెండు పార్ట్స్గా చేస్తున్నాను. అయితే ఈరోజు మొదటి పార్ట్. అయితే దీంట్లో మనము మొదట ఈ సాంఖ్యయోగంలో సంజయుడు మాట్లాడతాడనమాట. అయితే అర్జునుడు కళ్ళల్లో నీళ్లు నిండి, అయితే ముందేమంటాడు అర్జునుడు విషాద యోగంలో ఫస్ట్ లాస్ట్కు, నా కృష్ణ నన్ను ఆ ఉభయ సైన్యాల మధ్యలో పోయి నిలబెట్టు, ఏది చూస్తా కౌరవులకు ఎవరు సాయం చేస్తున్నారో వాళ్ళ ఫేసులు చూస్తాను నేను అని చాలా గర్వంగా వీరోచితంగా తీసుకెళ్ళమంటాడు. అక్కడికి వెళ్ళినాక ద్రోణాన్ని, భీష్మాచార్యులను వీళ్ళందరినీ చూసి కుంగిపోతాడు. కుంగిపోయి అప్పుడు రథం వెనక భాగంలో చతికిల పడిపోయి కూర్చోబో ఉంటాడు అనమాట. అతని కళ్ళల్లో అశ్రువులు కారుతూ ఉన్నాయి. అయితే ఆయన చాలా బాధలో ఉన్నాడు, ఆ శో శోక శోకంలో ఉన్నాడు. అటువంటి అర్జునుడిని చూసి కృష్ణుడు చెప్తూ ఉన్నాడు అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు. అంటే ఇది ఒక కొంచెం సంతోషించే విషయం ధృతరాష్ట్రుడికి అనమాట. అయితే భగవంతుడు రెండు మూడు రెండు శ్లోకాలలో ఏం చెప్పాడు అంటే, అయ్యో అర్జున, ఇది తగిన సమయం కాదు, యుద్ధం చేయడానికి అందరు వీరులు రెడీగా ఉన్నారు సిద్ధంగా, ఇప్పుడు ఇదేంటిది నీకు దాపురించింది, ఈ మోహం ఏంటి, నిన్న మొన్నటి వరకు తెలియదా వీళ్ళందరూ నీకు చుట్టాలు బంధువులు అన్నదమ్ములు అని, ఇప్పుడేంటి ఇట్లా చేస్తున్నావు, ఇది నీకు మంచిది కాదు, ఇది నీకు అపకీర్తిని తెచ్చేది, అర్జున పిరికితనాన్ని వదిలిపెట్టు. ఇట్లా అందరినీ తీసుకొచ్చి ఎవరెవరో నీకు సాయం చేయడం కోసం ఎంతోమంది రాజులు వచ్చి నిలబడ్డారు, నీ బంధువులందరూ నీ కోసం వచ్చి నిలబడితే వాళ్ళందరినీ కాదని నువ్వు ఇప్పుడు యుద్ధం చేయకుండా ఈ విధంగా భీరుడవై ఉండడము ఉచితం కాదు అని చెప్పాడనమాట. చెప్తే మనం కూడా అంతే కదండి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఏదో చెప్తారు, ఏ అది చేస్తాం ఇది చేస్తాం కొట్లాడదాం అదే ఇది అని మనం అంటాం అని ముందుకు వెళ్తాం. వెళ్ళిన తర్వాత వాళ్ళని చూసి ఏమంటాం అప్పుడు, అయ్యో ఏ పాపం పోని ఏదో చేస్తే చేసిండ్రు అందరూ పాపం, వాళ్ళు మాత్రం మనోళ్ళే కదా, పాలోళ్ళు అన్నదమ్ములు కక్షలు ఉంటాయండి. కానీ కొంతమంది పొడుచుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది దేవుణ్ణి నమ్మేవాళ్ళు, సనాతనులు, మనం మంచి వాళ్ళు, మంచి బుద్ధి కలిగిన వాళ్ళు, మనకు ఒక దయ అనేది ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం మనము, పోనీ ఇక వాళ్ళ పాపం వాళ్ళే, ఇక వాళ్ళు ఏమైనా వేసుకొని కానీ నేను మాత్రం వాళ్ళతో కొట్లాడా, వాళ్ళ జోలి పోను, నాకేమొద్దు అని ఊరుకుంటాం కదండి. ఇప్పుడు అర్జునుడు కూడా అదే చేసిండు. అయితే ఇక్కడ అర్జునుడు ఏమంటున్నాడంటే, ఓ మధుసూదన, పూజ్యులైన పి భీష్మ పితామహుడు ద్రోణాచార్యుడు ఉండంగా నేను నాకు గురువు బాణాలు ఎలా వేయాలో నేర్పిన గురువు మీదకే నేను బాణాలు వేస్తానా? అది ఏమన్నా మంచి విషయమేనా? నువ్వు ఏం చెప్తున్నావు? మహానుభావులైన వాళ్ళను చంపి నేను సాధించేది ఏముంది? దానికన్నా బిచ్చమెత్తుకొని జీవించడం శ్రేయస్కరము అంటాము. నాకు కారం అన్నం తినా సరే కానీ నేను నాకు అది వద్దే వద్దు, వాళ్ళ సొమ్ము వద్దే వద్దు మనకు, నేను బిచ్చం ఎత్తుకుంటా కానీ వాళ్ళ దగ్గరికి పోను అడగను అంటాం అంటుంటాం కదా అండి. మనకు సహజమైన విషయాలు. అట్లనే చూడండి, ఇక్కడ బీరు అయిపోయి అర్జునుడు బిచ్చం ఎత్తుకోవడం మంచిది జీవితంలో, అది మంచిది. కానీ గురుజనులైన వాళ్ళను పితామహులను చంపి ఆ రక్తసిక్తమైన రాజభోగాలు నాకెందుకు అని యుద్ధం చేయడము శ్రేష్టమా అని అంటే ఏం శ్రేష్టం కాదు. మనలను మరి ఆ యుద్ధం చేసినా కానీ ఇంతకు మేము గెలుస్తామో గెలవమో తెలియదు, వాళ్ళు గెలుస్తారా మేం గెలుస్తామా తెలియదు. అట్లాంటప్పుడు అనవసరంగా నేను వీళ్ళందరినీ ఎందుకు చంపాలి, ఎవరు గెలుస్తారో తెలియనప్పుడు అని ఇంకా ఏమంటున్నాడు, నాకు పిరికితనంతో నాకు అసలు ధర్మాధర్మంలో విచక్షణ దూరం అయిపోయింది. అసలు నేను అంటే ఒక్కోసారి కోపంలో నాకు ఆ టైంలో ఏం చేస్తున్నానో తెలియనే తెలియలేదు. అంటే ఏందిరా గిట్లా చేసినావు, టీవీ వాళ్ళకు కూడా నువ్వు యాభై వేలు అంటే కోపంలో తెలియలేదు, మన పైసలే కదా మరి పోయింది పలక కొడితే. కాబట్టి అప్పుడు తర్వాత కళ్ళు తెరుస్తారు. అట్లనే ఈయన ఏమంటున్నాడు, నేను ధర్మాధర్మ విచక్షణ కోల్పోయినా కర్తవ్యంను నిర్ణయించుకోలేకపోతున్నా కృష్ణ, నువ్వే నాకు ఏది శ్రేయస్కరమో తెలపాలే అయితే అని సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారం ఇచ్చినా సరే వాళ్ళు నేను నిరాయుధుణ్ణయి ఉన్నప్పుడు నేను యుద్ధం చేయకుంటే వాళ్ళు ఆయుధాలతో వచ్చి నన్ను చంపినా సరే నాకు ఆనందమే, కానీ నేను మాత్రం యుద్ధం చెయ్యను. నాకు సురాధిపత్యం స్వర్గము స్వర్గాధిపత్యం ఇచ్చినా సరే నేను యుద్ధము చేయలేకపోతూ ఉన్నాను, నాకేదో మంచి తెలియట్లేదు కృష్ణ అంటున్నాడు. అయితే ఇప్పుడు సంజయుడు వెంటనే చెప్తున్నాడు, ఓ రాజా, అట్లా అనంగానే ఆ కృష్ణుడు ఊరుకుంటాడా మరి? అర్జునుడు యుద్ధం చేయాలంటే రాయబారానికి పంపించిండు, యుద్ధం చేస్తామని చెప్పమన్నాడు, అన్నీ చెప్పిండు. ఇప్పుడు కృష్ణుడి మాట అబద్ధం చేస్తే కృష్ణుడు ఊరుకుంటాడా? అందుకని ఏమంటున్నాడు కృష్ణుడు అర్జునుడితోని, నేను యుద్ధం చేయనే చేయను అని చెప్తూ ఉన్నాడు. అనగానే ఇంకా ఈయనకు సంతోషం అవుతుంది కదా, యుద్ధం చేస్తలేరు అంటే. ఇక వీళ్ళది వీళ్ళే మేము యుద్ధం చేయము అని మేమే చేస్తామన్నారు, మేమే చేయమంటున్నారు అని ధృతరాష్ట్ర ఉభయసేనల మధ్యలో ఏడుస్తూ కూర్చున్నాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆయనని అనునయిస్తున్నాడు అని చెప్పిండు. కృష్ణ భగవానుడు ఉండంగా ఊరుకుంటాడా అట్లా ఉంటే? అయితే అప్పుడు భగవంతుడు చెప్తూ ఉన్నాడు. ఈ పదకొండో శ్లోకం నుంచి యాభై మూడో శ్లోకం వరకు కూడా ఈయనకి చెప్పే అంత సాంఖ్య యోగాన్ని చెప్పిండు. జ్ఞాన జ్ఞానం అన్నమాట, జ్ఞానాన్ని తెలియజేసిండు. ఈ జ్ఞానంలో ఏమని బోధించిండు మరి అంటే, శోకించాల్సిన వాళ్ళ కోసం శోకించాలయ్యా, నీ కోసం మేలు చేసే వాళ్ళు కానప్పుడు నువ్వెందుకు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నీకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు పోరాడాలి, ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే, నీ అక్క చెల్ల అన్న తమ్ముడా మామనా అని కాదు కదా. నీకు అన్యాయం జరిగింది, జరిగినప్పుడు నువ్వు వాళ్ళ గురించి ఏడుస్తున్నావు ఎందుకు ఇప్పుడు? అట్లాంటి వాళ్ళ గురించి నువ్వు ఆలోచించద్దు, శోకించద్దు. ఈ రాజులు కానీ ఉండని కాలం ఉంటుందా? ఇప్పుడు వీళ్ళు ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు ఉంటారు, రేపు కూడా ఉంటారు. ఈ శరీరాలే పోయేటి, నువ్వు చంపినా చంపకపోయినా వీళ్ళందరూ చనిపోయే వాళ్ళే. జీవాత్మకు దేహం నందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్టు దేహప్రాప్తి కూడా కలుగుతుంది. ధీరునైన వాళ్ళు అంటే ధీరులు తెలుసుకుంటారు ఈ విషయాన్ని. తెలుసుకొని వాళ్ళు వీరోచితంగా పోరాటం చేస్తారు. నువ్వు పిరికివాడు అయిపోయినావు అనవసరంగా. ఓ కౌంతేయ, ఈ విషయేంద్రియ సంగ సంగమము అనేది, ఈ శరీరము అనేది శీతోష్ణ స్థితి సుఖదుఖాలు అనేవి కలుగుతూ ఉంటాయి ఈ శరీరం ఉన్నప్పుడు. ఈ పాంచభౌతిక శరీరం ఉంది కాబట్టి మనం ఎంత కఠినంగా ఉన్నా జారిపోతాం. ఇప్పుడు చిన్న పిల్ల ఉంటుంది, దాన్ని స్ట్రిక్ట్ చేద్దాం అనుకుంటాము, కానీ అమ్మ అమ్మ ప్లీజే, అమ్మ అమ్మ ప్లీజే అని నాలుగు సార్లు అడిగేసరికి కరిగిపోదా తల్లి మనసు. అట్లా మనం ఎంత కఠినంగా ఉండాలన్న కొన్ని విషయాల్లో అయ్యో పాపం అని అనుకుంటూ ఉంటాం అన్నమాట. అదే చెప్తూ ఉన్నాడు, ఉత్పత్తి వినాశశీలములు అనిత్యాలు ఇవన్నీ కూడా అనిత్యమైనవే. ఇవి ఇవాళ కనిపిస్తున్నాయి, రేపు కనబడవు. ఇప్పుడు మన తాత లేడు, కానీ మన తాత ఒకప్పుడు ఉన్నాడు కదా. ఇప్పుడు మీ తాత ఉన్నాడా అంటే లేడు అని చెప్పలేము. ఎందుకు అంటే నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్నావు అంటే మీ నాన్న ఉన్నాడు అంటే మీ తాత ఉన్నట్టే కదా. మీ తాతకే మీ నాన్న పుట్టిండు, మళ్ళీ మీ నాన్నకు నువ్వు పుట్టినావు. కాబట్టి ఎవరిని కూడా మనం లేరు అని చెప్పలేము. ముందు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారనే చెప్తాము, రేపు కూడా ఉన్నారనే చెప్తాము. కాబట్టి ఎవరు కూడా నశించేది ఆత్మ కాదు. సుఖ దుఃఖాలు అనేవి సమానంగా తీసుకోవాలి. సుఖం వచ్చినప్పుడు దుఃఖం వచ్చినప్పుడు ఏదొచ్చినా కూడా మనము సమబుద్ధి కలిగి ఉండాలి అనేది తత్వజ్ఞానాన్ని పొందు. ఇట్లా మూర్ఖుడిలాగా ఆలోచించకు. మరి నాశరహితమైనది సత్యమైనది ఏముంటుందో అదే ఆత్మ. అది నశింపజేయరాదు. ఆత్మను నువ్వు నశింపజేయలేవు. శరీరాలన్నీ నశిస్తాయి, కానీ జీవాత్మ అనేది నశించదు. కాబట్టి అది నిత్యము. కాబట్టి నువ్వు యుద్ధం చెయ్యి. నువ్వు వాళ్ళని చంపట్లేదు, వాళ్ళ శరీరాలు మాత్రమే నశిస్తాయి. వాళ్ళు ఆత్మస్వరూపులుగా నిలిచే ఉంటారు. మరి ఆత్మ ఇతరులను చంపుతుందా? మరి వాళ్ళు నిన్ను చంపగలుగుతారా? నిన్ను కూడా చంపలేరు. నీలో ఆత్మను చంపలేరు వాళ్ళు. అదేవిధంగా ఆత్మ ఎవరిని చంపదు, చంపబడదు. అది వాస్తవము, అది నిత్యమైనది. నువ్వు ఆ విషయం తెలుసుకోవయ్యా. నీకు అవసరమైన దాన్ని తెలుసుకో. అది పుట్టదు గిట్టదు. మరి ఇప్పుడు చనిపోతుంది రేపు పుడుతుంది అనేది లేదు ఆత్మకు. అది జన్మ లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది. ఈ శరీరం పోతుందయ్యా, అంతేగాని ఆత్మ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితమైనది కాబట్టి జనన మరణాలు లేనిది. నువ్వు దాన్ని తెలుసుకో, ఆత్మ జ్ఞానాన్ని పొందు. మానవుడు బట్టలు చినిగిపోతే విడిచి ఇంకో కొత్త బట్టలు వేసుకున్నట్టు ఈ ఆత్మ ఈ శరీరాన్ని వదిలేస్తే ఇంకో శరీరాన్ని పొందుతుంది, అంతే. దాన్ని అగ్నిలో చావదు, మనము బాణాలతోని చంపలేము, దాన్ని నీరులో తడపలేము. అటువంటిది ఆత్మ అని తెలియజేస్తున్నాడు. సత్యమైనది ఎప్పుడూ నిత్యంగా ఉంటుంది ఆత్మ అని ఇక్కడ ఈ జ్ఞానయోగం సాంఖ్యయోగంలో ఈ విధంగా బోధిస్తున్నాడు అన్నమాట. దహించడానికి, తడపడానికి దేనికి కూడా సాధ్యం కాదు. నువ్వు దాని గురించి ఎందుకు బాధపడుతున్నావయ్యా? ఆత్మకు జనన మరణాలు ఉండవు అని చెప్తూ ఇంకా ఏమంటున్నాడంటే, పుట్టిన వానికి మరణం తప్పదు. అంటే ఎవరైనా ఈ భూమి మీద పుట్టినప్పుడు ఆ శరీరానికి మరణం అనేది ఉంటుంది, మరణం ఉన్నవాడికి పునర్జన్మ అనేది ఉంటుంది అని చక్కగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు పుట్టి చనిపోతే ఇంకో శరీరంతో మళ్ళీ భూమికి వస్తారు వాళ్ళు, పునర్జన్మ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎవ్వరి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. పుట్టుకకు ముందు ఇంద్రియాలు కనబడతాయా? మళ్ళీ చనిపోయినాక కనబడతాయా? కనబడవు. అట్లానే ఇవి కనబడవు. జనన మరణాల మధ్యకాలం మాత్రమే మనకు ఇంద్రియాలు కనిపిస్తాయి. కానీ ఆత్మ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఈ శరీరము బాహ్య శరీరం మాత్రమే కనిపిస్తుంది ఆ పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అని చెప్తూ ఒక మహాపురుషుడు అయిన వాడు ఈ దీన్ని మంచిగా అర్థం చేసుకుంటాడు. మరి నువ్వు కూడా అర్థం చేసుకో, విన్నవారిలో కూడా దీని గురించి అర్థం చేసుకోవాలని ప్రయత్నం చేయాలి. అర్జున, ప్రతి దేహంలో కూడా ఆత్మ వధించుటకు వీలు కాదు. ప్రతి దేహంలో ప్రతి జీవిలో ఆత్మ అనేది ఉంటుంది. కానీ దాన్ని నువ్వు చంపలేవు. నువ్వు చంపుతా అన్నది ఈ బాహ్యమైన శరీరాన్ని మాత్రమే, ఆత్మను కాదు. ఆ విషయం తెలుసుకో. కాబట్టి నువ్వు చెప్పిన తర్వాత ఏమంటున్నాడు మరి అర్జునుడు?
ఏమీ ఉలుకులేరు పలుకులేరు, అర్థం కాకుండా ఆత్మ ఆత్మ అని చెప్తే ఆత్మ కనబడదు కాబట్టి అర్థం కాలేదు. అప్పుడు కృష్ణుడు దీన్ని వేరేలా చెప్తున్నాడు. ఏమని? స్వధర్మాన్ని బట్టి నువ్వు క్షత్రియుడి కాబట్టి నువ్వు యుద్ధం చేయాలి. ఇప్పుడు సైనికుడు యుద్ధం చేస్తా పాకిస్తాన్ వాళ్ళు తోని యుద్ధం చేస్తా అని పోయి అయ్యో పాపం వాడిని ఎట్లా చంపాలి, వాడు కూడా మనిషే కదా అని వెనక్కి వస్తాడా? నీ ధర్మం నువ్వు చెయ్యాలి, నువ్వు క్షత్రియుడివి, ధర్మయుద్ధాని కోసం వచ్చినావు, నువ్వు ధర్మయుద్ధం చెయ్యి అని చెప్తూ ఉన్నాడు. మరి అనుకోకుండా ఈ యుద్ధము క్షత్రియులకే చేయడానికి అంటే ఇప్పుడు చూడండి, యుద్ధం చేయడానికి ఎవరు పడితే వాళ్ళు పోలేరు, దానికి కూడా ఒక అర్హత ఉంటుంది. మిలిటరీలో చేరి వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే యుద్ధం చేయడానికి పోతారు. అటువంటి అదృష్టము ఎంతోమంది పరీక్షలు రాసినా కూడా దొరకదు కదండి. మరి నువ్వు అదృష్టవశాత్తు క్షత్రియుడివి, ధర్మయుద్ధం చేయడానికి పోయే అవకాశం ఉంది కాబట్టి పో, ధర్మయుద్ధం చెయ్యి. నువ్వు ఇట్లా కనుక యుద్ధం చేయకుండా పారిపోతే నువ్వు పిరికివాడిగా పారిపోయినావని అపకీర్తి వస్తుంది నీకు అని ఇప్పుడు వేరే రకంగా చెప్తున్నాడు. అప్పటిదాకానేమో జ్ఞానము, మనం కూడా అంతేనండి, అట్లా కాదురా బుద్ధి తెచ్చుకో, ఇది మంచి పద్ధతి కాదు, అది ఇది ఎన్నో చెప్తాం. చెప్పినా వినరు. వినకపోతే అరే ఏమనుకుంటున్నావు, నువ్వు చదువుకోవాలి, నువ్వు స్కూల్కి పోవాలి, చదువుకోకపోతే ఇది చేస్తా, ఏమనుకుంటున్నావు అది ఇది అని అప్పుడు కొంచెం బెదిరించినట్టుగా మాట్లాడతాం. అట్లనే ఇక్కడ ఆయన యుద్ధం చేయకపోతే నువ్వు అపకీర్తి పాలవుతావు, నీకు అందరూ నీ ఫ్రెండ్స్ అందరు నిన్ను అవహేళన చేస్తారు అని చెప్తూ ఉన్నాడు అనమాట. మరి నీ గురించి ఎప్పటికీ ఓ పలానా అర్జునుడు ఉండే యుద్ధాన్ని చేస్తాను వచ్చిండు ఆయన, కానీ ఇట్లా భయపడి పారిపోయిండు అని అందరు చెప్పుకుంటారు. మళ్ళీ నీకోసం ఇట్లాంటివి వినడానికి కొంతమంది రెడీ ఉంటారు, అంటే బ్రాడ్కాస్ట్ చేయడానికి, అందరికీ చెప్పడానికి కదండి. ఏమైనా ఇట్లాంటి ఎవరికైనా గురించి అయినా జరిగితే వాళ్ళు సంతోషంగా అందరికీ మంచి వస్తారు. అట్లా నీ శత్రువులు కూడా ఉన్నారు, నువ్వు అట్లా వారిపోయినావంటే నీ గురించి అపకీర్తిగా చెడ్డగా చెప్పేవాళ్ళు చాలామంది పెక్కు అనరాని మాటలను అంటారయ్యా నాయనా, నువ్వు పోకుంటే అట్లాంటివి చేసుకుంటావా అంటే ఇజ్జత్ కన్నా చేస్తాడు అని అట్లా కూడా బెదిరిస్తుంటారు కదా, నీ ఫ్రెండ్స్లో ఇజ్జత్ పోతుంది అని కూడా చెప్తాం మనం. అట్లనే అర్జునుడికి చెప్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. అంటే మరి ఏం చేస్తాము, రణరంగంలో మరణించిన మనకు అప్పుడెట్లా అని డౌట్ వస్తుంది. అప్పుడేమున్నదయ్యా, నువ్వు మరణించినా పోరాడి మరణించినా కాబట్టి నీకు స్వర్గం లభిస్తుంది, అక్కడ పోయి ఆనందిస్తావు. ఒకవేళ గెలిచినావనుకో ఈ భూమి మీదనే రాజుగా రాజభోగాలు అనుభవిస్తావు. కాబట్టి నీ ధర్మం ప్రకారం నువ్వు చేసింది నీకు లాభం. ఒకవేళ చనిపోయినా స్వర్గం లభిస్తుంది, బతికిన రాజ్యం లభిస్తుంది. జయాపజయాలు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నీ సమానంగా తీసుకో. అట్లా నువ్వు బాధపడకు. ఓడిపోతానేమో అని భయపడి యుద్ధం చేయకపోవడము, వాళ్ళని ఎట్లా చంపాలి అని యుద్ధం చేయ అనడము, ఇదంతా కరెక్ట్ కాదు. కొంతమంది చేతగాని వాళ్ళు ఇట్లనే అడుగుతుంటారండి. చదువు రానంటే వాడికి ఎన్నో డౌట్లు వస్తాయి. ఆ డౌట్లన్నీ తీరే వరకు టైం అయిపోతుంది. అట్లా అంటే చదవాలి అనే కోరికతోని వాళ్ళు చదువుకోవడం నాకు అవసరము, నా ధర్మము అని చదువుకున్నప్పుడు చక్కగా చదువుకోగలుగుతారు. వాళ్ళు చదువుకుని అర్థం చేసుకుంటారు, అవసరం ఉన్న వాటినే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారనమాట. ఇక్కడ ఈయనకి బీరువైపోయిండు, ఒక్కసారి దిగజారిపోయిండు, ఆయన తెలివి అంతా అజ్ఞానంలో పడిపోయిండు అనమాట. ఎంతో తెలివిమంతుడు ఉండే, కానీ ఇప్పుడు అజ్ఞానంలో పడిపోయి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. అయితే జ్ఞాన దృష్టితోని చెప్పిన ఇప్పటి వరకు అయినా నీకు అర్థం కావడం లేదు. కాబట్టి ఇంకా ఏం చెప్తున్నాడు, కర్మయోగము. మరి కనీసమును మనం పని చేయాలి కదా. పని చేయాలి అన్నప్పుడు నువ్వు చేసే పని ఏంటిది? యుద్ధం చేయాలి. యుద్ధం చేయడానికి వచ్చినావు, వచ్చినావు చేస్తా అన్నావు, చెయ్యి. ఇప్పుడు అనవసరంగా నీకు జ్ఞానయోగం చెప్పినా నీ బుర్రకెక్కేటట్టు లేదు, నీ మైండ్ అంతా పాడైపోయింది అని చెప్తూ ఉన్నాడు అనమాట. కర్యో కర్మయోగంలో నిశ్చయాత్మక బుద్ధి ఉండాలి. నువ్వేమన్నావు? ఏది నన్ను తీసుకపో, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి, వాళ్ళందరినీ చూస్తా, ఎవరిని ఫస్ట్ కొట్టాలి ఎవరిని సెకండ్ కొట్టాలని అని మాట్లాడినావు కదా. ఇప్పుడేంటిదయా డ్రామాలు చేస్తున్నావు? పో నడు, నువ్వు యుద్ధం చేయడానికి వచ్చినావు, యుద్ధం చేయి బస్ అంతే. అంటే అర్జునుడు వివేకహీనులైన జనులు ఏం చేస్తారు? బయట విషయాలన్నీ పట్టించుకొని అన్ని సాకులు చెప్తూ ఉంటారు. పరీక్ష ఎందుకు రాయలేదు అంటే పెన్ను వారలేదు అంటారు, లేకపోతే కడుపు నొచ్చింది అంటారు, బడికి ఎందుకు పోలేదు అంటే ఇట్లాంటివి చెప్తారు. పెద్దవాళ్ళు కూడా చెప్తారు ఇట్లాంటివి అన్నీ అతుకుల బొంతలాగా అన్నీ ఒకదానికోటి ఒకదానికోటి సమాధానాలు చెప్పి తప్పించుకుంటూ ఉంటారు.
ప్రాపంచిక విషయాలను. కానీ చేయాలి అనుకున్న వాళ్ళు చక్కగా చేస్తారు. మరి నువ్వు తప్పకుండా చెయ్యాలే. నువ్వు నువ్వేమే పెద్ద నాకు రాజ్యం వద్దు అది వద్దు అంటే నువ్వు నీ ధర్మాన్ని పాటించు, నీ స్వధర్మము. నువ్వు క్షత్రియుడివి, ధర్మయుద్ధం చెయ్యాలి కాబట్టి చెయ్యి. కానీ ఫలితం ఏమొస్తుంది నీకెందుకు? వాడు చేస్తాడు వీడు చేస్తాడు ఇవన్నీ నీకు అవసరం లేదు. నువ్వు యుద్ధం చేయడానికి వచ్చినావు, యుద్ధం చేయవయ్యా. అజ్ఞానులు ఆ విధంగా ఆలోచిస్తారు, నువ్వు జ్ఞానివి కదా, అట్లా ఆలోచించద్దు అని చెప్తూ ఉన్నాడనమాట. వేదాలు ఏ దేని గురించి చెప్పినాయి? కర్మయోగం గురించి చెప్పినాయి. కాబట్టి నువ్వు అన్నిటినీ సమానంగా తీసుకొని జయాపజయాలను సుఖదుఖాలను, నీకు దుఃఖమైనా సరే ఎదుటివాడిని శిక్షించాల్సినప్పుడు శిక్షించాలి. ఒక పోలీస్ అధికారి ఉన్నాడు, దొంగను పట్టుకొని కొడతాడు వాడు వినకపోతే. కానీ వాడు దొంగని ఎట్లా కొట్టాలి, వాడు కూడా మనిషే కదా నాలాగా అంటే అప్పుడు ఎట్లా నడుస్తుందండి? నడవదు కదా. దుష్ట శిక్షణ అనేది ఉండాలి. భగవంతుడు స్వయంగా దుష్టులను శిక్షించిండు. కాబట్టి నువ్వు నీ ధర్మాన్ని నిర్వర్తించు, వేదములే చెప్పిన విధంగా నువ్వు నడుచుకోవాలి. మరి కర్తవ్య కర్మలు ఆచరించాలి. నీ కర్తవ్యం ఏంటిదో అటువంటి కర్మలను ఆచరించమని వేదం చెప్తుంది. జ్ఞానులైన వాళ్ళు చేస్తారు. అయితే ఆ కర్మ ఫలంలో ఎవరు చనిపోతున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు రారు, ఇవన్నీ నీకు అవసరం లేదు. కొంతమంది అతి సిన్సియర్గా ఆలోచిస్తారండి. ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందా నీళ్ళు పని చేయట్లేదు అంటారు. ఏ నీకు అడ్డం వస్తుంది కదా అందుకని నేను ఇది చేయలేదు అని చెప్తూ ఉంటారు. చాలామంది వింటూ ఉంటాం మనం కదా. ఏదైనా చెప్తే ఏ నీకు ఇబ్బంది ఎందుకు అని నేను రాలేదు, ఇక నువ్వు చేస్తున్నావు కదా అని ఇట్లాంటివి మాట్లాడుతూ ఉంటారు. అంటే ఎదుటి వాళ్ళ కోసం నువ్వు ఆగవు, అది అబద్ధమని వాళ్ళకు కూడా తెలుసు, కానీ అట్లా చెప్తూ ఉంటారు. అయితే నువ్వు కర్మ ఫలాన్ని ఆలోచించి వాళ్ళు చచ్చిపోతారు కాబట్టి నేను యుద్ధం చేయ అంటే అది కరెక్ట్ కాదయ్యా నాయన. నువ్వు చేయవలసిందే, పేపర్లు అయిపోతాయి కాబట్టి నేను పరీక్ష రాయలేదు అన్నట్టున్నది ఇది. అట్లా చేయొద్దు, కర్తవ్య బుద్ధితో కర్మలు ఆచరించు అర్జున అని చెప్తూ ఇంకా ఏమంటున్నాడంటే సమత్వ బుద్ధి యోగము కంటే సకామ కర్మ మిక్కిలి, అంటే దాని ఫలితాన్ని ఆలోచించి పని చేయకపోవడం అన్నది చాలా చెడ్డది.
ఫలితం రాదు కాబట్టి పని చెయ్యను అని ఎప్పుడైతే అంటున్నావో, నువ్వు పని చెయ్యి, చేసిన తర్వాత రావాలనుకొని చెయ్యి, రాకున్నా కూడా ఇంకోసారి ట్రై చెయ్యి. ఒకసారి పరీక్ష రాసినావు, ఫెయిల్ అయితే ఇంకోసారి రాసుకోవచ్చు, దాంట్లో ఏది రాలేదో. అంతేగాని నేను ఫెయిల్ అవుతానేమో అని నేను పరీక్షనే రాయకపోతే నువ్వు ఎప్పటికి పాస్ అవుతావు, ఎట్లా పాస్ అవుతావు? కాబట్టి అది నడవదు, అట్లా చెయ్యకూడదు అని చెప్తున్నాడు. సమ సమత్వ బుద్ధి కలిగి ఉండు నాయన, నువ్వు మోహమనడి ఊబిలో పూర్తిగా దిగిపోయినావు నువ్వు. అంటే ఇక వీళ్ళందరినీ చంపేస్తే వీళ్ళందరి పాపాలు నాకు చుట్టుకుంటాయి, నాకు నరకం వస్తుందని భయపడిపోతున్నాడు. నువ్వు మంచి పని చేసినప్పుడు నీకు నరకం ఎందుకు వస్తుంది? నువ్వు కంటకులను రాక్షసులను సంహరించినావు అనుకో, ఇప్పుడు శత్రువును సంహరించినప్పుడు నీకు పాపం ఎందుకు కలుగుతుంది? వాడు ఆల్రెడీ పాపాలు చేసిన వాడిని దుష్ట శిక్షణ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి నువ్వు అలా ఆలోచించవద్దు. నానా విధాలైన మాటలు విని, ఎవరేది చెప్తే అది విని, లేకపోతే నీ ఇష్టం ఉన్నట్టు ఆలోచించి అలా ఉండవద్దు. నీ బుద్ధి పరమాత్మ యందు నిశ్చలంగా ఉంచి చక్కగా నువ్వు నీ కర్తవ్య కర్మను చెయ్యి. భగవంతుడి మీద భారం వేసి నీ కర్తవ్యాన్ని నిర్వహించు అర్జున, ఇట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకు అని తేల్చి చెప్పేసిండు. అయితే ఈ యాభై మూడవ శ్లోకం వరకండి. ఇప్పుడు యాభై నాలుగవ శ్లోకంలో తిరిగి ఇప్పటికీ కదిలిండు అర్జునుడు. మళ్ళా ఒక ప్రశ్న అడుగుతున్నాడు, దాన్ని మనం రెండో భాగంలో తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః.